Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మీకు టైల్స్ 2x2లు Flooring నుండి స్కర్టింగ్ వరకు, అంటే వర్క్ పూర్తయినంత వరకు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను, వినండి. Flooring వేసేటప్పుడు మొదటగా వాటర్ లెవెల్ మనం చూసుకొని స్లోప్ వారీగా కరెక్ట్గా Flooring అనేది ఊడ్చుకోవాలి. Flooring ఏమాత్రం తేడా వచ్చినా సరే టైల్స్ సెట్ అవ్వవు, అప్ అండ్ డౌన్లు వస్తాయి, అలాగే గుల్ల సౌండ్లు కూడా వస్తాయి. Flooring ఎంత కరెక్ట్గా మనం ఊడ్చుకుంటే అంత కరెక్ట్గా టైల్స్ అనేది ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి సిమెంట్ ఖర్చులు ఊడ్చేటట్టు టైల్స్కి ఎలా పడితే అలాగా Flooring ఊడ్చకూడదు. కరెక్ట్గా Flooring ఊడ్చుకుంటే మనకు టైల్స్ సిట్టింగ్ అనేది అంత బాగా జరుగుతుంది అనమాట. Flooring ఊడ్చిన తర్వాత టైల్స్ ఎటు నుంచి అంటించాలనేది ఖాయం చేసుకొని ఒండ్రు నీళ్ళు కరెక్ట్గా మనం కలుపుకోవాలి. పలసగా ఉండకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఒండ్రు నీళ్ళు వేసి అవి కొంచెం గీతల్లాగా గీస్తూ ఉండాలి. గీతలు గీయడం వల్ల ఏంటంటే ఒండ్రు నీళ్ళు Flooring లోపలికి వెళ్ళి Flooring అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, గుల్ల సౌండ్ రాకుండా. ఆ విధంగా మనము ఫిట్ చేసుకోవాలి కరెక్ట్గా Flooring. ఇక Flooring అయిన తర్వాత స్కర్టింగ్ వేయాలి. స్కర్టింగ్ మనకి ఎన్ని ముక్కలు పడతాయో అన్నీ కట్ చేసుకొని మిగతా చిన్న చిన్న ముక్కల దగ్గర వేస్ట్ ముక్కలు, ఇరిగిపోయిన ముక్కలు కానీ కట్ చేసిన ముక్కలు కానీ ఉంటాయి, అవి కట్ చేసుకోవాలి. స్కర్టింగ్కి ఆ చివర ఒక ముద్ద, ఈ చివర ఒక ముద్ద ఒండ్రు ముద్ద పెట్టకుండా స్కర్టింగ్ అంతా ఒండ్రు రాసినట్లయితే మనకు అది స్ట్రాంగ్గా ఉంటుంది, రేపొద్దున్న ఊడిపోకుండా ఉంటుంది. స్కర్టింగ్ వేసేటప్పుడు మూలమట్టం పీస్ చూసుకొని కరెక్ట్గా అది లెవెల్గా ఉందో లేదనేది మీరు చూసుకోవాలి. అలాంటి మూలలంట చిన్న చిన్న ముక్కలు లాంటివి ఉంటే కట్ చేసుకోండి. వేస్టేజ్ ఏమన్నా ఉంటే విరిగిపోయిన ముక్కలు కానీ కట్ చేసిన ముక్కలు కానీ ఉంటే కట్ చేసి అంటించేయండి. అలా మనం చేయడం వల్ల టైల్స్ అనేది వేస్టేజ్ అవ్వకుండా ఉంటుంది. ఓనర్స్కి మనం కొంచెం సేవ్ చేసిన వారం అవుతాము. వేస్టేజ్ రాలేదు అబ్బాయి చాలా బాగా చేశారని ఓనర్స్ కూడా మీకు మెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది చూడండి, అదొక వేస్ట్ ముక్క. ఆ కార్నర్లోనే ఫుల్ టైల్ కట్ చేయకుండా చిన్న టైల్ కట్ చేయడం అనేది జరుగుతుంది. వేస్ట్ ముక్క అనేది అది అలా ఉండడం వల్ల చివరికి పారేయడం తప్ప దానివల్ల ఉపయోగం అనేది లేదు. కాబట్టి ఇలాంటివన్నీ మీరు ఉపయోగించి వర్క్ని నీట్గా చేయండి. ఇక మనం స్కర్టింగ్ చేసిన తర్వాత పైన ట్యాపర్గా ఒండ్రు ముద్ద అన్నది గుల్ల లేకుండా, అదే ఖాళీ లేకుండా కరెక్ట్గా నీట్గా కొంచెం సెట్ చేసుకోవాలి, అంటే అంటించాలి.
స్కర్టింగ్ వేసిన తర్వాత తదుపరి మనము స్పాంజ్ తీసుకొని స్పాంజ్తో స్కర్టింగ్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది ఒండ్రు ముద్ద పడుతున్నాను కదండి, ఆ పైన మనము ముఖ్యంగా క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేయడం వల్ల పెయింటర్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే ఆ ఒండ్రు ముద్ద ఎండిపోయి పెయింటర్స్ మళ్ళీ వాళ్ళకి ఒక పని అనమాట, వాళ్ళు తిట్టుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనిని మనం నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా బాగుంటుంది.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకే.
నచ్చితే లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి.
చూడండి, స్కర్టింగ్ అంతా పూర్తయిన తర్వాత స్పాంజ్ పెట్టి అలా నీట్గా మనం క్లీన్ చేసుకుంటే తర్వాత గ్రౌటింగ్ పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. గ్రూవ్స్ ఉన్నాయి కదండి, గీతలు, ఆ గీతలు కూడా స్పాంజ్ నీట్గా పెట్టుకోవాలి. వచ్చిన హెల్పర్స్కి ఆ విషయాన్ని చెప్పండి. కొంతమంది ఆ స్పాంజ్తో నీట్గా క్లీన్ చేయకపోవడం వల్ల గ్రౌటింగ్ పెట్టినప్పుడు కూడా అది బ్లాక్ అయిపోయి సరిగ్గా వర్క్ అనేది కనిపించదు నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇగో స్కర్టింగ్కి రెడీగా ఉన్న ఈ రూమ్ కూడా. ఇవి కూడా స్కర్టింగ్ అంటించేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత గ్రౌటింగ్ పెట్టేస్తే వర్క్ క్లోజ్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మేస్త్రులు కానీ అలాగే ఇంటి ఓనర్లు కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే టైల్స్కి సంబంధించి కింద కామెంట్లో తెలియజేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. Okay, thank you for watching.